గ్రామ వార్డు వాలంటీర్ల సేవలకు సేవ మిత్ర, సేవా వజ్ర పురస్కార ప్రధానోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కేకే రాజు. ఈ కార్యక్రమంలో కేకే రాజు మాట్లాడారు. భారతదేశంలో మొట్టమొదట వాలంటీర్ వ్యవస్థ పెట్టింది జగన్మోహన్ రెడ్డి అని, ఇలాంటి వ్యవస్థ మన రాష్ట్రంలో కాదు మన దేశంలో ఎక్కడ ఎన్నడూ చూడలేమని పేర్కొన్నారు. వాలంటీర్ల ద్వారా ప్రతి పని ప్రతి సంక్షేమం ప్రజల వద్దకు చేరుతుందని కేకే రాజు అన్నారు.
సర్టిఫికేట్స్ తీసుకున్న వాళ్ళందరూ కింద నిలబడండి అమ్మా, లెఫ్ట్ సైడ్కి వచ్చేయండి, లెఫ్ట్ సైడ్ నిలబడి.
కార్పొరేటర్ బాణాల శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమం తాను ఎప్పుడూ చూడలేదని, ప్రతి సంక్షేమం అభివృద్ధి ప్రజల వద్దకు చేరుతుందని, కావున వస్తున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎంగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే మీ ద్వారా లబ్ధిదారులు ఎంపిక చేసి మీ ద్వారా ప్రజలకు మేలు చేసి బటన్ నొక్కి అకౌంట్లోకి నగదు జమ చేస్తున్నారు, మీకు సంబంధించి కూడా సేవా మిత్రాలకి, సేవా రత్నాలకి, సేవా వజ్రాలకి మీకు కూడా మా ప్రమేయం ఏమీ లేకుండా మీ అకౌంట్లో కూడా నగదు అందరికీ జమ అయిందా లేదా? అందరికీ. అయినా మంచిని 10 మందికి పంచమని చెప్తారు. ఎప్పటికప్పుడు మనం సమాజంలో మనం ఏ సేవ చేస్తున్నాం, మన కార్యాచరణ ఏంటి, ఏ విధంగా ప్రజలకు మేలు జరిగింది, ఏ విధంగా మన ప్రజలకు అండగా నిలబడ్డాం, ఏ విధంగా మీరు క్షేత్రస్థాయిలో వాలంటరీ వ్యవస్థ ద్వారా ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల అభివృద్ధికి కూడా వాలంటరీ వ్యవస్థ అనేది పాటుపడుతూ ఉంది. మన భవిష్యత్తు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రణాళికలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఏంటి అనేది మనందరం కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుచేతంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని రచించడం, మహాత్మా గాంధీ గారు, ఎందరో ఇలాంటి మహానుభావులందరూ కూడా స్వతంత్ర భారతదేశం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యం ద్వారా వెనకబడిన వర్గాల వారిని అభ్యున్నతికి తీసుకురావాలి, కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా స్వతంత్ర భారతదేశం ఏ విధంగా వృద్ధిలోకి రావాలని ఆ మహనీయులు ఎందరో కలలు కంటం జరిగింది. ఆ కలల్ని సాకారం చేసే క్రమంలో స్వతంత్ర పోరాట ఉద్యమంలో ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. ఆ మహనీయుల ప్రాణత్యాగాల ఫలితంగానే మన స్వాతంత్రాన్ని సాధించడం జరిగింది. కానీ స్వాతంత్రం తర్వాత సుమారు ఇప్పటి వరకు కూడా 22 సార్లు 23 సార్లు ఎన్నికలు వచ్చినాయి. 5 సంవత్సరాలకో లేకపోతే ప్రభుత్వాలు పడిపోయినప్పుడు 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీ గెలుస్తుంది, గెలిచిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎన్నికలు వస్తున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు, ప్రధానమంత్రులు మారుతున్నారు. కానీ ప్రతి ఎన్నికల సమయంలో కానీ ఏదైనా ఒక రాజకీయ పార్టీ మాకు అవకాశం కల్పిస్తే, మాకు అధికారం ఇస్తే మీ అందరు
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ కాన్సెప్ట్ ఎన్నుకున్నారా అంటే ఇప్పుడు తెలుస్తుంది మాకు.
కింద స్థాయి వరకు వెళ్ళేది ఏదైనా ఉందంటే ఈ వాలంటరీ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థ మాత్రమే అని నమ్మిన వ్యక్తి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఓన్లీ మీ వాలంటీర్లు కేకే రాజు గారు కార్పొరేటర్ల సమక్షంలో ఇది జరుపుకున్న కార్యక్రమం కాబట్టి మీ గురించి మేము కొద్దిగా ఎక్కువగా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద ఇప్పుడు మీ తాలూకా కొలీగ్ చెప్పిన మాటలకి మీరు ఆలోచించిన అవసరం ఇంకా ఎక్కువ ఉంది. ఆయన ఒక్కడే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆయన స్థాయిలో ప్రతి ఇంటికి అల్లుకున్న వ్యక్తులు. ఎవరైనా మీరు పని చేయలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పని చేయలేనట్టే, జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తే మీరు పనిచేసినట్టే. ఈ రెండే కంపారిజన్, ఇంక వేరే కాదు. ఎందుకంటే ఈరోజు ఏదైనా ఒక తంబు వేయాలంటే మీరు ఇక్కడ తంబు వేయాలి, అక్కడ ఆయన తంబు వేయాలి, మధ్యలో మా తంబులు దేనికి పనికిరావు, గోడలకు వేసుకోవాలి మేము, అంతేనా కాదా? మరి మీకు మీ తంబు వాల్యూ ఎంత ఉందో చూసుకోండి. కాబట్టి మీరు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ గతంలో ఏమని చెప్పారు? ఈ వ్యవస్థను తీసేస్తామని చెప్పి ఒకడు, ఈ వ్యవస్థ వలన వాళ్ళు బలోపేతం అవుతున్నారని ఒకడు, మళ్ళీ నిన్న అయ్యన్న పాత్రుడు గారు ఈ వ్యవస్థ లేదు ఉంచుతాము అని మళ్ళీ నిన్న, అంటే రకరకాల మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి మీరందరూ మనకి ముఖ్యంగా మొదటి రోజు నుంచి మనకు చేసిన వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి కోసం మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి మనసులోంచి రాకపోతే మనం ఈరోజు ఈ సేవ చేసే కార్యక్రమం చేయలేము. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉండేటట్టు ఉండాలి అని మనం గుర్తుంచుకోవాలి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గడిచిన 4.5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటైన వాలంటరీ వ్యవస్థలో ఉన్న వాలంటీర్లు చేస్తున్న సేవల్ని గుర్తించి వాలంటీర్లందరినీ కూడా వారి సేవలకు గుర్తింపుగా సేవారత్న, సేవా వజ్ర, సేవా మిత్ర పేరుతో వారిని గౌరవించి వాళ్ళకి అవార్డు ఇవ్వడంతో పాటు నగదు పురస్కారాన్ని అందించి వాలంటీర్కి వందనం పేరుతో వాలంటీర్లందరినీ కూడా గౌరవించడం జరిగింది. ఎందుచేతంటే నిజంగా ఈ వాలంటీర్లందరూ కూడా సేవా దృక్పథంతో, సేవా భావంతో ఏ ఉద్దేశంతో అయితే నిజాయితీగా నిష్పక్షపాతంగా పౌర సేవలన్నింటినీ కూడా, సంక్షేమ పథకాలన్నింటినీ కూడా, అభివృద్ధి ఫలాలన్నింటినీ కూడా ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు అందించాలనే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థను స్థాపించారు. ఆ వాలంటీర్ వ్యవస్థలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను, ఆలోచనలు కూడా ఈ వాలంటీర్లు తూచా తప్పకుండా 100కి 100% కూడా చాలా నిజాయితీగా నిష్పక్షపాతంగా ఈరోజు ప్రజలకి సేవ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ప్రతిష్టల్ని వాలంటీర్లంతా అందరూ కూడా పెంచడంతో పాటు ఈరోజు ప్రజల్లో కూడా చైతన్యాన్ని తీసుకొచ్చి ప్రజల్లో ఆనందాల ప్రతి కుటుంబంలోనూ కూడా ఆనందాలని సంతోషాలని కూడా నిలపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక 4 వార్డులకి సంబంధించి వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ బాణా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా 42వ వార్డు కార్పొరేటర్ ఆళ్ళ లీలావతి గారికి, 43వ వార్డు కార్పొరేటర్ ఉషశ్రీ గారికి, వివిధ అదేవిధంగా జోనల్ కమిషనర్ గారికి, ఎక్స్ కార్పొరేటర్ జగదీష్ గారికి, వివిధ స్థాయిలో ఉన్న వైస్